బైబిల్ పాఠశాలకి విచ్చేసిన విద్యార్థులందరికీ నా వందనములు. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ నామమున వందనాలు ప్రభువా. మీ సన్నిధిన కూడుకొని మీ మాటలు పరిశోధించుచుండగా ఆ మాటలలోని సారాన్ని గ్రహించి వాటిని మా హృదయంలో భద్రపరుచుకునేటట్టు చూడండి ప్రభువా. ఆ మాటలను అపార్థం చేసుకోకుండా అర్థం చేసుకునే మంచి జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభువా. ఈ ప్రార్థన యేసుక్రీస్తు వారి నామమున అడిగి వేడుకుంటున్నాను మా కన్న తండ్రి, ఆమెన్. ముందుగా చూసుకున్నట్లయితే తండ్రి అనే దేవుడు తనకి పిల్లలు కావాలన్న కోరిక పుట్టినప్పుడు ముందుగా ఈ సృష్టిని కలుగజేసి ఆ సృష్టిలో మనల్ని కూడా కలుగజేసి మన కోసం ఈ సృష్టిని కలుగజేస్తున్నట్టు తెలుస్తుంది. ఆ కలుగజేసిన సృష్టికి తండ్రి అప్పుడు చెప్పిన మాటలే విని అప్పటి నుంచి ఇప్పటిదాకా పాటిస్తున్నట్టు తెలుస్తుంది. సృష్టి అప్పటి నుంచి వాటికి ఇచ్చిన పని పాటిస్తున్నట్టు తెలుస్తుంది. అలాగే ఈరోజు ఆ సృష్టిలోని ఒక చిన్ని సందర్భాలను చూసుకుందాం. ఆ సృష్టిలో ఈ సృష్టి మన కోసం కలుగజేయబడిన ఈ సృష్టి మనకి ఏ పాఠం నేర్పిస్తుందో మనం బైబిల్ని పరిశీలించి ఆలోచిద్దాం. సామెతలు 6వ అధ్యాయము 6వ వచనము. సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానం తెచ్చుకొనుము. ఇక్కడ చూసుకున్నట్లయితే సోమరి చీమల యొద్దకు వెళ్ళుము. సోమరి చీమల యొద్దకు వెళ్ళుము అంటే ఏ ఆలోచన లేకుండా, ఏ కష్టం పడకుండా, బద్ధకంగా ఎవరి మీదో ఆధారపడుతూ బతికి ఎప్పుడు బద్ధకంగా ఉండే వాళ్ళని సోమరి అని పిలవడం జరుగుతుంది. వాళ్ళని చీమల యొద్దకు వెళ్ళమని చెప్తుంది ఈ మాట ద్వారా తెలుస్తుంది. చీమల యొద్దకు వెళ్ళి ఏం నేర్చుకోవాలి? వాటి నడతల్ని కనిపెట్టి జ్ఞానము తెచ్చుకోవాలంట.
అసలు చీమలు మనకి జ్ఞానం నేర్పేంతలా ఏం చేస్తున్నాయి? కింది రెండు వచనాలు చూసుకుందాం. వాటికి న్యాయాధిపతి లేకున్నను, పై విచారణకర్త లేకున్నను, అధిపతి లేకున్నను, అవి వేసవి కాలమందు ఆహారము సిద్ధపరచుకొనును, కోతకాలమందు ధాన్యము కూర్చుకొనును. ఇక్కడ చూసుకున్నట్లయితే సోమరి చీమల యొద్దకు వెళ్ళము, వాటి దగ్గర జ్ఞానం నేర్చుకోమని తెలుస్తుంది. ఈ జ్ఞానం ఏంటంటే అవి ఎన్నో రకాలుగా మనుషులకు జ్ఞానం నేర్పుతున్నట్లు బైబిల్ ద్వారా తెలుస్తుంది. ఈ లోకంలో కూడా చాలామంది చీమల నుంచి ఎన్నో నేర్చుకోవాలని థాట్స్ లాంటివి, కొటేషన్స్ లాంటివి కూడా చెప్పడం జరుగుతుంది. ఉదాహరణ చూసుకున్నట్లయితే చీమలు సరిగ్గా ఒక స్ట్రైట్గా నడుస్తాయి కాబట్టి ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర కానీ అలా పలు చోట్ల చీమలలాగా నడక, చీమల వంటి నడకతో స్ట్రైట్గా వెళ్ళాలన్నట్లు, క్యూ పద్ధతిలో వెళ్ళాలన్నట్లు వాళ్ళు అక్కడక్కడ యాడ్స్ లాంటివి వేయడం జరుగుతుంది. కానీ దేవుడు వాటి నడతను కనిపెట్టి జ్ఞానము తెచ్చుకోమన్నాడు. అసలు ఏ జ్ఞానం తెచ్చుకోవాలి? ఏ జ్ఞానం అంటే వాటికి న్యాయాధిపతులు లేరు, మంత్రులు లేరు, ఏవీ లేకున్నా ఎలా బతుకుతున్నాయి? మనకి ఈ లోకంలోనే వాటి నుంచి అంటే ఒక స్ట్రీట్ నుంచి మొదలు పెడితే దేశాన్ని పరిపాలించే అంతలా మనకి అంతమంది అధిపతులు, గవర్నమెంట్ వాళ్ళు ఎందరో ఉన్నప్పటికీ మనిషి అన్యాయం చేస్తున్నట్లు తెలుస్తుంది. ఆ అన్యాయం చేస్తున్నాడు కాబట్టే ఈ కోర్టులు ఉన్నాయి. ఆ అన్యాయం చేసే వాళ్ళని పట్టుకోవడానికి పోలీసులు ఉన్నారు. ఈ దొంగతనాలు, దోపిడీలు, హత్యలు ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ చీమలకి ఎలాంటి అధికారులు లేరు, న్యాయవాదులు లేరు, న్యాయాధిపతులు లేరు, అధిపతులు లేరు. అయినప్పటికీ చీమలలో ఏ దోపిడీలు లేవు, దొంగతనాలు లేవు, ఏ కొట్లాటలు లేవు, ఏ అపార్థాలు లేవు.
మనం చీమల్ని బాగా గమనించినట్లయితే చీమలు ఒక సరిగ్గా క్యూ పద్ధతిలో వెళ్తాయి. ఇదొక లక్షణం, అంటే సరిగ్గా వెళ్ళాలన్న ఇదొకటి. ఇంకో లక్షణం చూసుకున్నట్లయితే చీమలు ఆ ఆహార ముక్కల్ని మోసేటప్పుడు ఒక చీమ మోయలేనప్పుడు 2-3 చీమలు కలిసి ఆహార ముక్కల్ని గ్రూపుగా మోసుకెళ్ళడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఎవరు లేకపోయినా ఎంత కలిసికట్టుగా పనిచేసుకుంటూ ఆహారాన్ని ఎలా దాచిపెట్టుకుంటున్నాయో, ఫ్యూచర్లో ఇబ్బంది పడతామని ఆ ముందు చూపు మనకు తెలుస్తుంది చీమల ద్వారా. కానీ మనిషి మాత్రం సోమరిగా మారిపోయాడు. ఇలా సోమరిగా మారిపోవడమే కాకుండా ఎప్పుడో ఒకసారి, అంటే ఎక్కువ కష్టపడకుండా ఒకటేసారి దొంగతనాలు కానీ దోచుకోవడం వంటివి కానీ చాలామందికి ఇలాంటి లక్షణాలు కలిగి దేహపు లక్షణాలతో ఇలాంటి పనులు చేస్తున్నట్లు తెలుస్తుంది. అలాగే సోమరి అంటే ఈ లోక కార్యాలే కాదు, దేవుని విషయాల్లో కూడా చూసుకున్నట్లయితే ఈ బైబిల్ని పరిశీలించడంలో క్రైస్తవులు ఎప్పుడూ సోమరులుగానే ఉన్నట్లు మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఒక రోజులో బైబిల్ని చదవడానికి కూడా ఒక గంట సమయం కూడా కేటాయించలేని జీవన విధానంలో జీవితాలని కొనసాగిస్తున్నారు. ఇది సోమరి లక్షణమే కదా. మనల్ని కలిగించిన దేవుడి గురించి, ఆ దేవుడి మాటలు మనల్ని రక్షిస్తాయని తెలుసుకోలేకపోవడం సోమరి లక్షణాలే కదా. అదే కాదు, అసలుకి తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ వీళ్ళ గురించిన జ్ఞానం కూడా తెలియకుండా క్రైస్తవులుగా పిలువబడే వాళ్ళు ఎందరో ఉన్నారు. అందుకే వాటి నుంచి మనం జ్ఞానం నేర్చుకోవాలి. అంటే ఈ లోక కార్యాల్లోనూ జ్ఞానం నేర్చుకోవాలి. ఎలా అంటే మంచి మంచి అలవాట్లతో ఏ అధిపతులు ఎవరు లేకపోయినా ఎలా బ్రతకాలో అన్నట్లు. అలాగే ఇంకో జ్ఞానం దేవుని జ్ఞానం. ఎప్పుడూ కష్టపడుతూ కోతకాలమందు ధాన్యము కూర్చుకొనుము.
వేసవికాలం ముందు ఆహారం సిద్ధపరచుకొను. అంటే ముందు మనకి లభించదేమో అని ముందే చీమలు ఇక్కడ ఆహారాన్ని సిద్ధపరచుకున్నట్లు, అంటే దాచుకున్నట్లు తెలుస్తుంది. ఎలాగైతే బుద్ధిగల కన్యకలు తమ నూనె అయిపోతుందని స్పేరుగా పెట్టుకుంటారో, అలానే ఇక్కడ చీమలు కూడా ఆహారాన్ని ముందుగా దాచుకుంటున్నాయి. అంటే మనం ఏం చేయాలి? ఇక్కడ ఆహారం ప్లేస్లో మనం బైబిల్ జ్ఞానాన్ని దాచుకున్నట్లయితే ఈ జ్ఞానం ద్వారా మనం పరలోకానికి వెళ్ళే అవకాశాలు, అంటే ఈ దైవ జ్ఞానాన్ని మనం దాచుకున్నట్లయితే, అంటే దాచుకోవడం అంటే పరిశీలించి మన గుండెల్లో హృదయంలో భద్రపరుచుకొని 10 మందికి చెప్పేటట్లయితే మనం సోమరిగా కాకుండా దేవుని పనిలో నిమగ్నమై పరలోకానికి వెళ్ళే బాటలు వేయడానికి ఎంతో అవకాశాలు ఉన్నాయి. ఇలాగ చీమల నుంచి మనం ఎన్నో మంచి మంచి గుణాలు నేర్చుకోవచ్చు. అలాగే చీమలు ఏమైనా ప్రయత్నిస్తే, ఉదాహరణకి ఒక గోడ ఎక్కాలనుకోండి, ఒక పలుమార్లు పైనుంచి పడినప్పటికీ ఎక్కేంత వరకు అవి ఆగకుండా ప్రయత్నిస్తూనే ఉంటాయి. అలాగే మనం దేవుడి విషయంలో కూడా ఒక్కసారికి డీలా పడవద్దు. మనల్ని మనం ఎప్పటికప్పుడు చేంజ్ చేసుకుంటూ చేసుకుంటూ సంపూర్తిగా దేవునిలో నిమగ్నమైపోయి దేవునిలో సంపూర్తిగా బతికితే కానీ ఈ పరలోకాన్ని మనం చేరుకోలేము. ఇలాంటి జ్ఞానం ప్రకృతి మనకి చీమల ద్వారా కావచ్చు, ఇంకా ప్రకృతిలో వేటి ద్వారా కావచ్చు, మనకి జ్ఞానం నేర్పుతూనే ఉంటాయి. అలాగే న్యాయాధిపతులు 9వ అధ్యాయము 9వ వచనం నుంచి 13వ వచనం వరకు చూసుకున్నట్లయితే ఇక్కడ చెట్లకి రాజు లేదని చెట్లన్నీ కలిసి ఒలివ చెట్టు దగ్గరికి వెళ్ళి మాకు రాజుగా ఉంటావా అంటే, ఒలివ చెట్టు ఏమంటుందంటే, నేను రాజునైతే తైలం నీయక మానలేను. అలాగే అంజూరపు చెట్టును అడిగితే మధురమైన అంజూరపు ఫలాలు ఇవ్వడం మానలేను.
ద్రాక్షవల్లిని అడిగితే మనుష్యులను సంతోషపెట్టే ద్రాక్షారసం ఇవ్వనని చెప్పడం లేదు. అంటే నేను ఇచ్చిన పనే నేను చేస్తా, నాది కాని పని నాకెందుకు? దేవుడు నాకేం చేశాడు అంటే ఏ పని ఇచ్చాడు? ఒలివ చెట్టు అనగానే అది తైలం ఇవ్వాలి, ఆ పని ఒలివ చెట్టుకి ఇచ్చాడు. ఒలివ చెట్టు నేను అదే పని చేస్తా, నేను రాజుగా ఉండను అని చెప్పింది. అంజూరపు చెట్టు నేను మధురమైన అంజూరపు ఫలాలే ఇస్తా. అంటే ఇక్కడ దేవుడు మాట కట్టుబడి చెట్లు కావచ్చు, జంతువులు కావచ్చు, ఇంకేవైనా సృష్టిలో అవి ఇచ్చిన పని మేరకు ఆ ఇచ్చిన పనిని ఎప్పటికప్పుడు చేస్తూ పూర్తిగా అలానే ఉంటున్నాయని తెలుస్తుంది. కానీ మనకిచ్చిన పని ఏంటి? మనకిచ్చిన పని ఏంటంటే దేవుని మాటలను విని అర్థం చేసుకుని ఆ మాటలను అర్థం చేసుకున్న మాటలను 10 మందికి పంచి వారందరినీ ఎప్పటికప్పుడు మనం దేవునిలో పూర్తిగా ఉంటూ వేరే వాళ్ళని కూడా దేవునిలోకి తీసుకొస్తూ అందరినీ మనకు తెలిసిన వాళ్ళందరినీ పరలోకానికి బాటలు వేయిస్తూ వాళ్ళని అలా బతికించడమే మనకిచ్చిన పని. కానీ ఇవన్నీ వదిలేసి మనది కాని పనిని ఎక్కువగా శ్రద్ధతో ఆ పని కోసం రేయింబగలు కష్టపడి నిద్రలు మానేసి ఇవన్నీ ఎందుకు? కేవలం భూమి మీద బతకడానికే. ఈ పనులకు అలవాటు పడి దేవుడు మనకిచ్చిన పనిని వదిలేసి దేవుని దగ్గర సోమరులైపోయారు. ఈ లోకంలో ఇంటి వారి దగ్గర కావచ్చు, పిల్లల దగ్గర కావచ్చు, ఆఫీసులో కావచ్చు, వర్క్ హాలిక్లే కావచ్చు. అయినప్పటికీ దేవుని జ్ఞానం తెలియని వీళ్ళందరూ సోమరులే. అందుకే వీళ్ళందరినీ చీమల దగ్గరకు వెళ్ళి జ్ఞానం నేర్చుకోమని ఈ మాట మనకి సోమరులుగా పిలువబడే, అంటే దేవుని యందు ఏ జ్ఞానం తెలియని వాళ్ళకి ఇది ఒక మంచి పాఠం. ఇవన్నీ వదిలేసి మనిషి ఈలోక కార్యాలు చేయడం తప్పు. ఇలా చేయడం వల్ల పరలోకానికి మనమే అర్హులం, అర్హత కోల్పోతామని మనకి తెలుసు. ఇంకా ఈ చీమలు, ఈ చెట్లే కాకుండా ఏ అధిపతి లేకుండా సూర్యుడు ఉదయిస్తున్నాడు, అస్తమిస్తున్నాడు. ఎందుకు? దేవుని మాట దేవుని మాట వలన. గాలి పని గాలి కూడా చేస్తుంది, నదుల పనులు నదులు చేస్తున్నాయి.
అలాగే మనిషిని గురించి ఒక మాట చూసుకుందాం ఆఖరిగా. యెషయా గ్రంథము 22వ అధ్యాయము, యెషయా గ్రంథము 22వ అధ్యాయము 13వ వచనం. రేపు చచ్చిపోదుము గనుక తిందుము త్రాగుదుము అని చెప్పి ఎడ్లను వధించుచు గొర్రెలను కోయుచు మాంసము తినుచు ద్రాక్షరసం త్రాగుచు. చూసుకున్నట్లయితే రేపు చచ్చిపోదాం కదా, తిందాం తాగుదాం సుఖిద్దాం అనే ఈ ఆలోచనలోనే మనిషి బ్రతుకు కొనసాగిస్తున్నట్లు మనకు తెలుస్తుంది. మనం ఆదికాండం ఈ గ్రంథం మొదట్లో చూసుకున్నట్లయితే నోవా గారి కాలంలో కూడా ఆనాడు లోకం మొత్తం ఇదే ఆలోచనలో ఉంది. ఏం తిందాం, ఏం తాగుదాం, ఎలా బతుకుదాం, మన ఆస్తిని ఎలా విస్తరించుకుందాం, ఎలా సంతోషపడదాం, ఈ ఆలోచనలో ఉన్నప్పుడు ఆనాడు ప్రపంచాన్ని మొత్తం జలప్రలయంతో ముంచేసినట్టు మనకు తెలుస్తుంది. ఇవన్నీ మైండ్కి ఎక్కించుకుని ఇచ్చిన పనిని వదిలేసి ఈ లోక కార్యాలను పట్టుకుంటే ఆనాడు ఆ జలపాతంలో ఎలా మునిగిపోయారో ఈనాడు ఇప్పుడు జలపాతాలు రావచ్చు, రాకపోవచ్చు. వస్తే అవి రెండవ రాకడికే రావాలి. కానీ ఇప్పుడు మాత్రం మనల్ని ఏమనడు తండ్రి. మనం చచ్చిపోయిన తర్వాత మన ఆత్మని మాత్రం తీసుకెళ్ళి నరకంలో పడేస్తాడు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. అందుకే ఈ పాఠం ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, ప్రకృతి ఇచ్చిన పని చేస్తుంది. ఎవరి కోసం? మన కోసం. మన కోసం చేయబడిన ప్రకృతే ఇంతలా పనిచేస్తున్నప్పుడు దేవుడి కోసం చేయబడ్డ మనం ఇంకెంతలా పనిచేయాలి, ఎంతమందికి స్ఫూర్తినిచ్చేటట్లు పనిచేయాలని ఒక చక్కటి ఆలోచనతో, ఆలోచనాత్మకంగా అందరూ ఆలోచిస్తూ ఈ మాటలను గ్రహిస్తే మనం ఎంతో కొంత నేర్చుకుని పరలోకానికి బాటలు వేసిన వారమై ఉంటాము.
కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ నామమున వందనాలు ప్రభా. ఇప్పుడు ఈ మాటలను చూసుకున్న ప్రకారం అయితే ప్రకృతి అయితే ఇచ్చిన పని మీ మాట ప్రకారం ప్రారంభం నుంచి ఇప్పుడు మేము నివసిస్తున్నాం. మా తర్వాత తరాలకు కూడా ఇలానే పనిచేస్తుందని తెలుస్తుంది ప్రభా. కానీ మనుషులు మాత్రం ఆ తరం నుంచి ఇప్పటి వరకు బైబిల్లో రాసిన ప్రకారంగా తరానికొకరు అలాగే ఎక్కడో ఒకరు బతుకుతున్నారు ప్రభా మీ గురించి. అలా బ్రతికే వారంగా ఉండకుండా, అంటే ఒకరి ఒకరిగా బ్రతకడం కాకుండా అందరం మీలో నిండుగా ఉండి పరలోకానికి వెళ్ళడం కోసం ప్రయాసపడేటట్లు అందరికీ మంచి ఆలోచన కలిగేటట్లు చూడండి ప్రభా. ఈ చిన్న ప్రార్థన యేసుక్రీస్తు వారి నామమున అడిగి వేడుకుంటున్నాను మా కన్న తండ్రి, ఆమేన్.